హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం శనిగరం గ్రామంలో నిన్న రాత్రి మడలేశ్వర దేవాలయంలో స్వామివారి విగ్రహం, అమ్మవారి విగ్రహాలను ఎవరో గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. ఈ సమాచారం తెలిసిన కమలాపూర్ మండల బీజేపీ అధ్యక్షులు కట్కూరి అశోక్ రెడ్డి వెళ్లి మండలేశ్వర దేవాలయాన్ని సందర్శించి స్థానిక భక్తులకు దొంగతనం జరిగిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక హిందూ భక్తులు కాండూరి శ్రీనివాస్, వరికోల్ రాజేందర్, గూడూరు ప్రసాద్, బండి పవన్, జునుగారి రాజేందర్, మిట్టపల్లి శరత్, తోట జయశంకర్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి గట్ల కొట్టిస్తాను నువ్వు.
ఈ విగ్రహం మూడు ముక్కలు అయిందన్న. అది కొంచెం పీట లెక్క ఉంటుంది. దాన్ని రెండు వేరు చేసిండు, తలకాయ వేరు చేసిండు.
కాకపోతే ఏం చేద్దామని?
కేసీఆర్ తెచ్చిండు.
లేకపోతే కొంచెం బయటికి రావాలి, ఫ్రీగా ఉంటుంది. ఎంత గట్టి కొడితే
స్వామి గట్ల కొట్టిస్తాను నువ్వు.
మీరు లేకపోతే మేము
ఈ విగ్రహం మూడు ముక్కలు అయిందన్న. అది కొంచెం పీట లెక్క ఉంటుంది. దాన్ని రెండు వేరు చేసిండు, తలకాయ వేరు చేసిండు.
అది మా దగ్గర ఉన్న సలాకలు రావట్లేనే.
ఆల్రెడీ స్థాపించినప్పుడే ఫిక్స్ పెట్టినాయి అవి. కమలాపూర్ మండలం శనిగరం గ్రామంలో గత రాత్రి మడలేశ్వర స్వామి దేవాలయంలో అమ్మవారిది మరియు స్వామివారి విగ్రహాలను ధ్వంసం చేశారు.
రామాలయం.
ఇది ఖచ్చితంగా దొంగతనం చేసిన దీని కిందనైతే లేదు. అది విగ్రహాలను పూర్తిగా ధ్వంసం చేశారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇతర మతాలకు సంబంధించిన వ్యక్తులు దాడి చేసినట్టుగా అవుపడుతుంది. ఇక్కడ టెంపుల్కి వేసిన తాళాలను కూడా కంప్లీట్గా ధ్వంసం చేసి పగలగొట్టేసి వాళ్ళు తీసుకెళ్లారు. విగ్రహాలను మనం ఇందాక చూసాం, మొత్తం ఇనుపరాడ్లతో వేరే వేరే లోహాలతో వాటిని ధ్వంసం చేసినట్టుగా అవపడుతుంది. మొత్తం పచ్చడి పచ్చడి కింద చేశారు. ఖచ్చితంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో చూసుకుంటే ఒక 1 మంత్ 2 మంత్స్ బ్యాక్ తీసుకుంటే 1 మంత్ క్రితం శనిగరంలోని రామాలయంలో కూడా పెద్ద ఎత్తున చోరీ జరిగింది. పంచలోహ విగ్రహాలు ఎత్తుకొని పోయిన సంఘటనలు ఉన్నాయి. వేణుగోపాల స్వామి టెంపుల్లో వస్త్రాలను ఎత్తుకుపోయిన సంఘటనలు ఉన్నాయి. అంబాల్లో పెద్దపల్లి టెంపుల్లో కూడా చోరీ జరిగింది. ఈ విధంగా చూసుకుంటే కమలాపూర్ మండలంలో నిఘా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందన్నట్టుగా ప్రజలు భావిస్తున్నారు. దీనిపైన స్థానిక డిపార్ట్మెంట్ మరియు పోలీసు వ్యవస్థ, తెలంగాణ ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి. అదేవిధంగా తీసుకుంటే హిందువుల పైన మనం చూస్తున్న ఇప్పటివరకు తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు హిందువుల పైన ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక మత సంఘాలకు, మత వ్యక్తులకే మాత్రమే మద్దతు ఇచ్చినట్టుగా, హిందువులు అంటే పట్టిలేనట్టుగా, వాళ్ళు ఓట్లు వేయనట్టుగా వ్యవహరిస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. హిందువుల దేవాలయాలపైన హిందువులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఒకవేళ వారు కనుక జాగ్రత్తగా ఉండకపోతే మేము పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ తరఫున హిందువులను, హిందూ దేవాలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. మేము ఖచ్చితంగా వారి తరఫున జాగ్రత్తలు తీసుకుంటాం. కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేసి ప్రజలను ముందు తీసుకొస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.